Bhaskars area YouTube channel కు స్వాగతం. ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి హాల్ టికెట్స్ అనేవి విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇరవై ఏడవ తేదీ నుంచి పరీక్షలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మరి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేస్తున్నటువంటి అభ్యర్థుల సంఖ్య గమనిస్తే గతంలో రెండు వేల ఇరవై రెండు టెట్కు ఐదు లక్షలకు పైగా దరఖాస్తు చేస్తే మరి ఇప్పుడు విడుదలైనటువంటి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు కేవలం రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది మాత్రమే దరఖాస్తు చేయడం జరిగింది. అంటే సగానికి సగం పైగా అభ్యర్థులు మరి ap tet కు దరఖాస్తు చేయలేదు. మరి దీనికి వివిధ కారణాలున్నాయి. కానీ ap tet రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు ప్రక్రియ అప్పటికైతే మరి చాలా చాలా మంది అభ్యర్థులకు మరి ఎస్జిటి పోస్టుకు బిఈడి అర్హత అనేది ఉంది అనే అభిప్రాయంతోనే మరి అప్లై చేసుకున్నారు. అయినప్పటికీ దరఖాస్తులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. అదే ap tet దరఖాస్తు సమయంలోనే ఈ విషయం తెలిసి ఉంటే దరఖాస్తులు ఇంకా తగ్గే అవకాశం కూడా ఉండేది. మొత్తానికి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు గతంలో పోలిస్తే మరి సగానికి సగం పైగా దరఖాస్తులు అనేవి తగ్గాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ap tet దరఖాస్తులు ఫట్, సగానికి సగం పడిపోయిన అభ్యర్థులు. రెండు వేల ఇరవై రెండులో టెట్కు ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల మంది దరఖాస్తు చేస్తే ఇప్పుడు కేవలం రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది దరఖాస్తు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన డిఎస్సి ప్రకటనపై ఉద్యోగార్థులు పెదవి విరుస్తున్న విషయం తెలిసిందే. మెగా అని చెప్పి దగా డిఎస్సి ఇచ్చారని మండిపడుతున్నారు. ఈ క్రమంలో చాలా మంది అభ్యర్థులు దీనికి దూరంగా ఉన్నారు. ముఖ్యంగా టెట్ పరిస్థితి మరింత టఫ్ గా మారింది. డిఎస్సి ఇస్తారో లేదో తెలియకపోయినా రెండు వేల ఇరవై రెండులో అభ్యర్థులు పెద్ద ఎత్తున టెట్ కు దరఖాస్తు చేసుకుని పరీక్ష రాశారు. కానీ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినా టెట్ రాసే వారి సంఖ్య సగానికి సగం పడిపోయింది. రెండు వేల ఇరవై రెండులో ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మూడు మంది టెట్ కు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో నాలుగు లక్షల మంది టెట్ రాశారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మంది మాత్రమే టెట్ కు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం ఎస్జిటి పోస్టులకు అర్హతలను మార్చడంతో చివరికి రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మందే అర్హులుగా మిగిలారు. మొత్తంగా అసలు దరఖాస్తు స్థాయిలోనే అభ్యర్థులు ఆసక్తి చూపలేదని స్పష్టమైంది. రెండు వేల ఇరవై రెండులో రాసిన టెట్ సర్టిఫికెట్ కు జీవితకాల వ్యాలిడిటీ ఇచ్చారు. అంతకుముందు టెట్ రాస్తే ఏడేళ్ల వ్యాలిడిటీ ఉండేది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో టెట్ రాసిన వారు వ్యాలిడిటీ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ రాశారు. కానీ ఈసారి ప్రభుత్వం వేసిన మినీ డిఎస్సి కారణంగా టెట్ రాయడం కూడా దండగే అని అంచనాకు వచ్చి దరఖాస్తుల స్థాయిలోనే ఆగిపోయారు. దాంతో పాటు మరి ఇక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు లేవు అని చాలా మంది అభ్యర్థులు డిఎస్సి మరియు టెట్ ప్రిపరేషన్ అనేది సాగించలేక ఏవో ఒక ప్రైవేట్ జాబ్స్ అంటూ చాలా మంది వివిధ వృత్తులను తీసుకొని మరి వాటిలో జాయిన్ అయిపోయారు. ఇప్పుడు వాటిని వదిలి రావడం కూడా కష్టమే అని మరి చాలా మంది ఈ టెట్ డిఎస్సి మీద అనాసక్తి వ్యక్తపరుస్తూ చాలా మంది దరఖాస్తు కూడా చేయలేదు. ఆ సంఖ్య అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి డిఎస్సి అనే నోటిఫికేషన్ రాకపోవడంతో చాలా మంది డీలా పడ్డ విషయం కూడా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఇక కొన్ని జిల్లాల్లో జీరో పోస్టులు. ఎన్ని ఎక్కువ పోస్టులుంటే అభ్యర్థుల్లో అంత పోటీ పెరుగుతుంది. కానీ ఐదేళ్లు ఊరించి ప్రకటించిన మినీ డిఎస్సిలో మాత్రం నామమాత్ర పోస్టులే ఉన్నాయి. మొత్తం ఆరు వేల వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా అందులో ఇరవై ఐదు శాతం పోస్టులు ఒక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో ఖాళీలు చాలా తక్కువగా భర్తీ చేస్తున్నారు. ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లాలో school assistant S A Telugu post నాలుగు, హిందీ మూడు, ఫిజికల్ సైన్స్ ఒక్క పోస్టు ఉన్నాయి. సోషల్ స్టడీస్ కు ఒక్క పోస్టు కూడా లేదు. విజయనగరం జిల్లాలో తెలుగు ఒకటి ఉంటే Hindi, physical science, biological science, social studies కు ఒక్క పోస్టు కూడా లేదు. దీంతో ఆ జిల్లాలో ఆయా సబ్జెక్టులు చదివిన అభ్యర్థులు తాజా డిఎస్సిని వదిలేసుకున్నారు. విశాఖపట్నం జిల్లాలో సోషల్ స్టడీస్ ఒక్క పోస్టు మిగిలింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఫిజికల్ సైన్స్ ఆరు, బయాలజికల్ సైన్స్ ఏడు, సోషల్ ఒకటి ఉన్నాయి. నమ్మించి మోసం. జగన్ ప్రభుత్వం నిరుద్యోగులను నిండా ముంచిందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. రాష్ట్రంలో బీఈడీ, డిఈడి కోర్సులు చేసిన వారు సుమారు ఏడు లక్షలకు పైగా ఉంటారని అంచనా. రెండు వేల ఇరవై రెండులో ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల మంది టెట్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత ఈ కోర్సులు చదివిన వారు అంతక ముందే పూర్తి చేసిన వారు కలిపితే ఏడు లక్షలు దాటే అవకాశం ఉంది. ఎన్నికలకు ముందు జగన్ హామీ ఇచ్చినట్లుగా మెగా డిఎస్సి వేస్తారని అందరూ ఆశించారు. కానీ ప్రతిపక్షంలో ఉండగా ఇరవై మూడు వేల టీచర్ పోస్టులున్నాయి అని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చిన ఐదేళ్ల తర్వాత కేవలం ఆరు వేల వంద పోస్టులతో సరిపెట్టారు. ఇక టెట్ టీఆర్టీ షెడ్యూల్ పై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం, పిటిషనర్ తరపున అభ్యర్థనను తోసిపుచ్చిన high court. A P TET, A P teacher recruitment test T R T మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్ పై కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. షెడ్యూల్ మార్చేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ అభ్యర్థనను తోసిపుచ్చింది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తెలిపింది. ప్రతివాదులు కౌంటర్ వేసిన తర్వాత వ్యాజ్యంపై తుది విచారణ జరుపుతామని పేర్కొంది. విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ శుక్రవారం తీర్పు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన tet AP టీఆర్టీ మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యంపై బుధవారం వాదనలు ముగియడంతో మధ్యంతర ఉత్తర్వులు జారీకి నిర్ణయాన్ని వాయిదా వేశారు. పిటిషనర్లు కోరిన విధంగా ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమని న్యాయమూర్తి శుక్రవారం ప్రకటించారు. మొత్తానికి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సగానికి సగం పైగా దరఖాస్తులు అనేవి పడిపోయిన విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మరి చాలా మంది అభ్యర్థులు ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయడంలో మరి ప్రభుత్వం సరైన సమయానికి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం అనేది కూడా ఒక ప్రధాన కారణం అనే విషయం మనకు అర్థమవుతుంది. పోనీ ఇప్పుడిచ్చిన డిఎస్సి అయినా మెగా డిఎస్సి ఇచ్చిందంటే కేవలం ఆరు వేల వంద పోస్టులతో డగా డిఎస్సి ఇవ్వడం కూడా మరో కారణంగా మనం చెప్పవచ్చు. ఈ విధంగా మొత్తానికి టెట్ లో మరి చాలా తక్కువ దరఖాస్తులు రావడం జరిగింది రెండు వేల ఇరవై రెండు టెట్ నోటిఫికేషన్ తో పోలిస్తే. మరి ఇది ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.